రక్తపు ఎరుపు చంద్రుని క్రింద దాగి ఉన్న ఎల్డోరిన్ గ్రామంలో ఒక శక్తివంతమైన మంత్రగత్తె శాపం భూమిని చుట్టుముట్టింది. నదులు ఎండిపోయాయి, పంటలు ఎండిపోయాయి, గ్రామస్తుల హృదయాలను చీకటి నింపింది. వారిలో కైల్ అనే 14 ఏళ్ల బాలుడు పొట్టి నలుపు జుట్టు, నీలిరంగు దుస్తులు, గోధుమ రంగు బూట్లు ధరించాడు. కైల్ చెల్లెలు లియోరా శాపం వల్ల అనారోగ్యానికి గురైంది. ఆమె బంగారు జుట్టు నీరసంగా ఉంది మరియు ఆమె ఆకుపచ్చ కళ్ళు ప్రకాశాన్ని కోల్పోయాయి. నిరాశకు గురైన కైల్ ఒక పాత పురాణాన్ని వెతికాడు. ఎవర్స్పైర్ పర్వతంపై నివసించే డ్రాగన్ దాని ఒక్క కన్నీటితో ఏ చీకటి మాయాజాలమైనా విచ్ఛిన్నం చేయగలదు. ఏదేమైనా ఈ ప్రయాణం ప్రమాదకరమైనది, ఎందుకంటే పర్వతానికి నైట్ ఫాంగ్ అనే భయంకరమైన తోడేలు కాపలాగా ఉంది. కేల్ భయంకరమైన అడవిలోకి ప్రవేశించాడు. అక్కడ గాలి గుసగుసలాడే దెయ్యంలా అరుస్తుంది. చీకటిలోంచి ఒక నీడ దూకింది. జైరెన్, నైట్ ఫాంగ్, వెండి వెంట్రుకలు, నల్లటి దుస్తులు, ఎర్రటి కళ్లున్న వ్యక్తి. తమ ధైర్యాన్ని నిరూపించుకోకుండా ఎవరూ ఈ మార్గాన్ని దాటరు అని జైరెన్ గొణుక్కున్నాడు. కేల్ తన చెక్క కర్రను పట్టుకొని నిటారుగా నిలబడి, నా సోదరిని రక్షించడానికి డ్రాగన్ కన్నీటిని కోరుతున్నాను అని ప్రకటించాడు. జైరిన్ ఎర్రటి కళ్ళు ఒక్క క్షణం మెత్తబడ్డాయి. చాలామంది ప్రయత్నించినా ఎవరూ తిరిగి రాలేదు. నీకు నిజంగా ధైర్యముంటే నీడల విచారణను ఎదుర్కోవాలి. కైల్ మాట్లాడేలోపే అతని కింద నేల పగిలిపోయింది. అతను చీకటి అగాధంలో పడిపోయాడు. గొంతులు అతని చెవుల్లో సందేహాలను గుసగుసలాడాయి. కాని కైల్ తన పిడికిలి బిగించాడు. నేను లొంగను. అతని హృదయ సంకల్పం నుండి ఒక మెరుపుతో నీడలు మాయమయ్యాయి. కైల్ మరోసారి జైరెన్ ముందు నిలబడ్డాడు. తోడేలు నవ్వింది. నువ్వు పాస్ అయ్యావు. డ్రాగన్ ఎదురుచూస్తుంది. కైల్ పర్వతం యొక్క మంచు కొండలను అధిరోహించాడు. అతని వేళ్లు తిమ్మిరిగా ఉన్నాయి. అతని శ్వాస నిస్సారంగా ఉంది. శిఖరం వద్ద మెరిసే ఎమరాల్డ్ పొలుసులు మరియు బంగారు కొమ్ములతో ఒక భారీ డ్రాగన్ వేచి ఉంది. Seraphis, guardian of Everspire. Seraphis ఉరుములు మెరుపులు మెరిపించే స్వరంతో మాట్లాడాడు. ఎందుకు వచ్చావు బాబూ? గాలి కోసం ఉక్కిరిబిక్కిరి అవుతున్న కాయిల్ గాఢంగా నమస్కరించాడు. నా సోదరి శపించబడింది. నీ కన్నీరు మాత్రమే ఆమెను కాపాడగలదు.
డ్రాగన్ కళ్ళు పురాతనమైనవి మరియు తెలివైనవి, కైల్ను అధ్యయనం చేశాయి. డ్రాగన్ కన్నీటిని స్వేచ్ఛగా ఇవ్వరు. అది నిజమైన త్యాగం ద్వారా సంపాదించాలి. కైల్ సంకోచించి తరువాత తన నీలిరంగు దుస్తులను తీసి డ్రాగన్ గూడులో వణుకుతున్న గుడ్డు చుట్టూ చుట్టాడు. పిల్ల డ్రాగన్ తన చిన్న శరీరానికి వెచ్చదనం తిరిగి వచ్చింది. సెరాఫిస్ కంటిలో ఒక్క కన్నీరు ప్రవహించి నీలమణిలా మెరుస్తూ కైల్ చేతుల్లో పడింది. నీ పోరాటంలో కూడా నువ్వు దయ చూపించావు. వెళ్ళు, ఆ వెలుగు నీకు మార్గనిర్దేశం చెయ్యాలి. చెవుల్లో గాలి గర్జిస్తూ కైల్ వెనక్కి పరుగెత్తాడు. లియోరా లేతగా, బలహీనంగా పడి ఉంది. కైల్ డ్రాగన్ కన్నీటిని ఆమె నుదుటపై ఉంచాడు. వెంటనే బంగారు కాంతి ఆమెను చుట్టుముట్టింది. లియోరా ఆకుపచ్చ కళ్ళు తెరుచుకున్నాయి. ఆమె బంగారు జుట్టు మరోసారి మెరుస్తోంది. కేల్ నవ్వుతూ అంది. శాపం తొలగిపోయి గ్రామం మళ్లీ వికసించింది. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు జైరెన్ గ్రామం అంచున కనిపించాడు. నువ్వు నిన్ను నువ్వు నిరూపించుకున్నావు కేల్. మీరు మళ్లీ సాహసం చేయాలనుకుంటే నీడలు స్వాగతం పలుకుతాయి. తన ప్రయాణం ఇప్పుడే మొదలైందని తెలిసి కేల్ చిరునవ్వు నవ్వాడు.